ఈ బావిలో నీరు తాగి మరణాన్ని జయించిన వారు ఉన్నారు. ఈ బావిలో చేపలు మీకు అంత ఈజీగా కనిపించవు. ఒకవేళ ఆ చేపలు మీకు కనిపిస్తే మీ జీవితంలో మహా అద్భుతమే జరగబోతుంది అని అర్థం. ఇందులో నీరు తాగటం కోసమే విదేశాల నుండి వచ్చి వెళ్తారు. అసలు రహస్యం ఏంటి? Ayurveda ఔషధాలకు ఈ బావికి సంబంధం ఏంటి? అలాగే మహాకుంభమేళకు ఈ సమయంలో మీరు వెళ్ళవచ్చా లేదా, వెళ్తే తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అనేది కూడా ఇదే వీడియోలో చెప్తాను. ఎవరు స్కిప్ చేయొద్దు, పూర్తిగా చూడండి.
హాయ్ వ్యూవర్స్, నేను మీ ప్రవీణ్. మీరు చూస్తున్నారు Praveen Telugu traveller channel. ప్రస్తుతం అయితే నేను ఉత్తరప్రదేశ్లో ఉన్నటువంటి Kashi లో ఉన్నాను. Kashi లో కూడా మహామృత్యుంజయ మందిర్ దగ్గర అయితే ఉన్నానండి. ఈ మహామృత్యుంజయ మందిర్ పక్కనే Dhanvantari Koop అని అయితే ఉంటుంది. ధన్వంతరి కూపం ఇది వచ్చేసి ఒక బావి లాంటిది. ఇందులో ఈ బావిలోని నీరు తాగితే మన ఆరోగ్యం మంచిగా ఉంటుందని, అనేక రకమైనటువంటి రోగాలు పోతాయని చెప్తారు. ఈ ధన్వంతరి కూపం చూద్దాము, లోపల కూడా చూద్దాం మొత్తం కూడా ఎలా ఉంది ఏంటనేది మొత్తం. ఎవరు స్కిప్ చేయొద్దు.
మన ఛానల్ ఆధ్వర్యంలో మహామృత్యుంజయ హోమం జరపబడుతుంది. మార్చి ఇరవై ఎనిమిదవ తేదీ మాస శివరాత్రి రోజున తిరుపతిలో కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలతోనే మీ ఇంట్లో వాళ్ళ పేర్లు గోతనామాలతో మహామృత్యుంజయ హోమం జరపబడుతుంది. నన్ను నమ్మి ఒక అడుగు ముందుకేయండి, చాలా తక్కువ సమయం ఉంది. పూర్తి వివరాలు వీడియో చివరిలో పెడతాను, చూడండి. మన ఛానల్ ఆధ్వర్యంలో నేనండి, బయట వాళ్ళకి ఎవరికీ అప్పగించట్లేదు. Mrityunjay Mahadev ఆలయం Kashi ఖండం తొంభై ఏడవ అధ్యాయంలో ఈ Mrityunjay Mahadev గురించి అలాగే ధన్వంతరి కూపం గురించి చాలా గొప్పగా చెప్పడం అయితే జరిగింది. ఈ దేవాలయం తన భక్తులందరినీ కూడా అసహజ మరణాల నుండి దూరంగా ఉంచుతుంది. అంటే ఇక్కడ ఉన్న స్వామి వారిని దర్శించుకుంటే మృత్యువు కూడా మనల్ని ఏమీ చేయలేదు అని నమ్మకం. ఇక అనారోగ్యాలను కూడా నయం చేస్తుంది అని భక్తుల నమ్మకం. ఈ ఆలయం పక్కనే ధన్వంతరి అంటే విష్ణువు అవతారం, Ayurveda ఔషధ దేవుడు ధన్వంతరి అనే కూపం ఒకటి ఉందండి. అంటే కూపం అంటే ఒక బావి ఉంది. తన ఔషధాలన్నింటినీ కూడా ధన్వంతరి దేవుడు ఇక్కడ ఉన్నటువంటి బావిలో ఉంచారని, దానికి వైద్యం చేసే శక్తిని ఇచ్చాడని కూడా నమ్ముతారు. మృత్యుంజయ మంత్రం చదివి ఈ బావిలోని నీటిని, అంటే ఈ కూప్లో ఉన్నటువంటి నీటిని అక్కడ కూప్ అనేది పిలుస్తారు, మనం మన తెలుగులో బావి అని పిలుస్తాం. అయితే ఆ నీటిని తమ పైన చల్లుకుంటే అనారోగ్యాలను నయం చేస్తుంది అని నమ్మకం. అంటే ఒక్క మాటలో చెప్పాలి అంటే ఈ బావిలోని నీటిని తాకినా చాలు కొన్ని కొన్ని అనారోగ్య సమస్యలు తీరుతాయని చెప్తారు. ఇక ముఖ్యంగా చెప్పాలి అంటే ఈ బావిలో తిరిగే తాబేలుతో పాటు కొన్ని చేపలు కూడా తిరుగుతూ ఉంటాయి. అయితే ఆ చేపలు అందరికీ కనిపించవు, ఎంతో అదృష్టం చేసుకుని ఉంటే తప్ప ఆ చేపల దర్శనం మనకు కలగదు. అయితే ఇంతకీ ఆ చేపలకు ఉన్న గొప్పతనం ఏంటో ఒక ముక్కలు చెప్పాలి అంటే అందులో ఉన్నవి చేపలు కాదని చెప్తారు. మునులు చేపల రూపంలో ఆ పరమేశ్వరుడి ధ్యానంలో ఈ నీటి కూపంలో ఉన్నారని, ఈ బావిలో ఉన్నారని వారి దర్శన భాగ్యం మనకు కలగటం పూర్వజన్మ అదృష్టంగా భావిస్తారు. కావాలంటే మీరు వెళ్ళినప్పుడు చూడండి, కొందరికి కొన్ని సమయాల్లో మాత్రమే ఆ చేపల దర్శనం అయితే కలుగుతుంది, కనిపిస్తాయి ఆ చేపలు. ఇక ఈ బావిలోని నీటికి అంత శక్తి ఎలా వచ్చిందో చెప్పుకుందాం. ఆయుర్వేదంకు అధిపతి అయినటువంటి Dhanvantari Kashi నుండి దేవలోకం వెళ్తున్న సమయంలో తన దగ్గర ఉన్న Ayurveda మూలికలను, అలాగే అనేక రకాల Ayurveda గ్రంథాలను, ఎన్నో అత్యంత శక్తివంతమైనటువంటి మూలికలను ఈ బావిలో వదిలి వెళ్లారు అని, అందుకే ఈ నీటికి Ayurveda గుణాలు ఉన్నాయని సైంటిస్టులు కూడా నీటిని చెక్ చేసి ఆ Ayurveda గుణాలు ఉన్నట్లుగా తేల్చి చెప్పినట్లుగా స్థానికులు చెప్తారండి. అందుకే ఈ నీటికి Ayurveda గుణాలు వచ్చాయని చెప్తారు ఇక్కడ స్థానికులు. ఇక సైంటిస్టులు కూడా అలాగే నీటిని తేల్చి వీటికి Ayurveda గుణాలు ఉన్నాయి ఈ నీటికి అనేది చెప్పడం జరిగిందంట. అంతెందుకు, విదేశాల నుండి కూడా ఈ నీటిని తాగడానికి, అలాగే వారి వారి ఇళ్లకు పట్టుకెళ్ళడానికి Kashi కి వస్తూ ఉంటారు. నా కళ్ళ ముందే ఎంతో మంది గొప్ప గొప్ప డాక్టర్లు కూడా ఈ నీటిని తాగడం నేను చూశాను. ఇక్కడ చూడండి, బావి దగ్గర ఎంత రష్ గా ఉంటుందో. మీరు వెళ్ళగానే ఇక్కడ ఉన్నటువంటి ఒక నలుగురు వ్యక్తులు ఈ బావిలోని నీరు తీసి వచ్చే వాళ్ళందరికీ కూడా తాగటానికి అయితే ఇస్తూ ఉంటారు ఆ నీటిని. ఇక ఇక్కడ ఉన్నటువంటి Mrityunjay Mahadev మందిరంలో ఉన్నటువంటి శివలింగంను దర్శించుకుంటే అపమృత్యు దోషాలు పోతాయని నమ్మకం అండి. ఇక Kashi కి మీరు వచ్చినప్పుడు ఈ కూపం దగ్గర, ఈ Dhanvantari కూపం అలాగే Mrityunjay Mahadev దేవాలయంని ఎలా చేరుకోవాలో నేను చెప్తాను, చాలా క్లియర్ గా వినండి. మీరు Kashi లో కాలభైరవ temple వెళ్తారు కదా, కాలభైరవ temple నుంచి స్ట్రైట్ గా ఒకే రోడ్డు ఉంటుంది. ఆ రోడ్డు మార్గం గుండా ఇక్కడికి వచ్చారంటే కొద్ది దూరమేనండి, దగ్గరలోనే ఉంటుంది. కాలభైరవ temple నుంచి చాలా దగ్గర ఈ Mrityunjay Mahadev మందిర్, Dhanvantari కూపం కనిపిస్తాయి మీకు. పూర్తిగా గూగుల్ మ్యాప్ అయితే నేను కింద ఇస్తాను, చూడండి. ఆ మ్యాప్ను పట్టుకొని మీరైతే వెళ్ళండి.
ఇది వచ్చేసి యా ఇక్కడ మీరు చూస్తున్నది Mrityunjay Mahadev మందిర్ అండి. శివుడు ఇక్కడ లింగ రూపంలో అయితే ఉంటారు. ధన్వంతరి కూపం వచ్చేసి, ధన్వంతరి కుండు వచ్చేసి లోపల వైపు అయితే ఉంటుంది. ఇలా అయితే లోపలికి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. ఇక్కడ మనం బయట చూస్తుంటే ఇలా what is this ghee పలయు, okay sweet, Okay బలయు, Okay వింటర్లో తినే స్వీట్ అంట ఇది, బలయు sweet, Kashi special, Varanasi special.
Malaiyo. Sweet. Winter sweet, winter sweet.
Okay బలయు. ఇక్కడ పూజా సామగ్రి అవన్నీ కూడా ఉంటాయి.
These things for worship. These all things are for worship. Lord Shiva.
okay Okay.
Can I go inside? This gate. So ఈ Dhanvantari కూపం దగ్గర ఏమైతే వాటర్ తాగడానికి వచ్చారంటే పాపం ఇందాక నుంచి ఆమె చూస్తున్నారు. Okay, Praveen Telugu traveller subscribe కర్.
जय भोलेनाथ।
మనం కూడా ఈ వాటర్ అయితే తాగుదాము.
इसे निवेदन है दर्शनार्थियों से, जब कभी Kashi में आए तो ये बाबा भोलेनाथ का महामृत्युंजय बाबा का दर्शन करें, ये कुंड का जल का पानी पिए, सभी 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 रोग से सब निमित्त हो जाएंगे आप।
Yeah
ये गारंटी है महादेव की यहाँ की। क्या बोलिए आप? धन्वंतरी देवी जी इनका नाम है, Dhanvantari कुआं है।
Dhanvantari Koop Koop Koop
हाँ, इसका जल पीने से सभी रोग ठीक हो जाते हैं।
yeah Mahadev.
हर हर Mahadev, जय बाबा।
Yes, okay okay, thank you.
चलो।
Yes, ఇది ప్రస్తుతం కుంభమేళ వెళ్ళే వాళ్లకు ఈ సమాచారం. ప్రస్తుతం అయితే కుంభమేళాలో భక్తుల రద్దీ అయితే ఇంతకు ముందులాగా అయితే ఎక్కువ లేదని సమాచారం. ఈ సమయంలో మీరు వెళ్ళొచ్చండి. ఇక శివరాత్రికి మాత్రం మళ్ళీ భక్తుల రద్దీ పెరిగే అవకాశం ఉంటుంది. అందుకే వీలు అయినంత తొందరగా కుంభమేళా వెళ్ళాలి అనుకునే వారు వెళ్ళొచ్చు. ఇక కుంభమేళా వెళ్ళిన ప్రతి ఒక్కరూ అయోధ్య, Kashi కూడా చూసి రావాలి అనుకుంటారు. కాబట్టి Kashi లో ఎక్కువ రద్దీ ఉండే అవకాశం ఉంటుంది. కాస్త ముందుగానే రూమ్ బుక్ చేసుకుని వెళ్తే మంచిది. ఇక Kashi లో మన తెలుగు వాళ్ళు ఎక్కువగా ఉండే రెండు ఆశ్రమాలు, వాటి వివరాలు కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఫోన్ నెంబర్ కూడా ఇస్తాను, చూడండి. ఇక కుంభమేళాలో అయితే ఇప్పుడు అఖాడాలలో భక్తులకు ప్రవేశం అయితే నిషేధించబడింది. ఇప్పుడు ఏ భక్తులు కూడా అఖాడాల సాధువులను కలవడానికి వెళ్ళటానికి అవకాశం అయితే లేదని సమాచారం. జనవరి పదమూడు నుండి నలభై కోట్ల మంది భక్తులు స్నానాలు చేశారు అని సమాచారం. ఈసారి మహాకుంభమేళాలో దాదాపు నలభై ఐదు కోట్ల మంది స్నానం ఆచరిస్తారని ప్రభుత్వం అంచనా వేసింది. భక్తులు వాహనాన్ని పార్కు చేసి సంగం ఘాట్ చేరుకోవడానికి దాదాపు మూడు కిలోమీటర్లు అయితే నడిచి వెళ్ళాలి. ఇక లోపల ఉన్న బారికేడ్లను తొలగించారు. అంటే ఇంతకు ముందు విఐపీలకు సపరేట్, సా సామాన్యులకు సపరేట్ అని ఉండేది కదా, అలా ఇప్పుడైతే ఏం లేదు, అందరూ వెళ్ళొచ్చు. జన సమూహం ఇప్పుడు ఒకటి కంటే ఎక్కువ మార్గాల ద్వారానే వివిధ ఘాట్లకు చేరుకుంటుంది. కంగారు పడాల్సిన అవసరమే లేదు. అలాగే అక్కడ ఉండడానికి కూడా ఇప్పుడు పెద్ద పెద్ద గదులు, అంటే రెస్ట్ తీసుకోవడానికి సదుపాయం కూడా ఉన్నట్లుగా సమాచారం. మీరు అక్కడికి వెళ్ళాక ఎంక్వైరీ ఎంక్వైరీ చేసుకోండి, దొరుకుతుంది రూము. చాలా దూరం వెళ్తారు కావున కొంచెం జాగ్రత్తలు పాటిస్తూ వెళ్ళండి. అంతా శుభం జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నేను కానీ మన ఛానల్, మన Praveen Telugu traveller ఛానల్ తరపున. ఇకపోతే మన ఛానల్ ఆధ్వర్యంలో నేను దగ్గరుండి మీ గోత్రనామాలతో మహామృత్యుంజయ హోమం జరిపిస్తాను అని స్టార్టింగ్ లో చెప్పాను కదా, దానికి సంబంధించినటువంటి పూర్తి సమాచారం ఇప్పుడు వస్తుంది. ఎవరు స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఒక్క అడుగు ముందుకేండి, నన్ను నమ్మి ఒక్క అడుగు ముందుకేయండి. అంతా మంచి జరగాలని ఆ పరమేశ్వర్ల వారిని అయితే మనం కోరుకుందాం. ఈ వీడియో ఎంతో మంది చూస్తుంటారు కదా, కానీ మీరు ఇంతవరకు మీరు వచ్చారంటే మీకు ఈ సమాచారం తెలియాలని రాసి పెట్టింది కాబట్టి ఇంతవరకు వచ్చారు. ఓకేనా? ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. ఇప్పుడు పూర్తి సమాచారం వస్తుంది చూడండి.
ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. నేను మీ ప్రవీణ్, మీరు చూస్తున్నారు Praveen Telugu traveller channel. మన ఛానల్ ఆధ్వర్యంలో మనం మహామృత్యుంజయ హోమం జరిపిస్తున్నాము. మార్చి ఇరవై ఎనిమిదవ తేదీ మాస శివరాత్రి రోజు తిరుపతిలో అండి. చాలా గొప్ప స్థల పురాణం కలిగినటువంటి ప్రదేశం, చాలా పుణ్య పుణ్యక్షేత్రాలు ఉన్నటువంటి ప్రదేశం తిరుపతిలో మహామృత్యుంజయ హోమం జరిపిస్తున్నాము. మార్చి ఇరవై ఎనిమిదవ తేదీ కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలతోనే. మనం ఇదే మహామృత్యుంజయ హోమం జరిపించుకుంటే బయట అయితే యాభై వేల నుంచి లక్ష ఖర్చు అవుతుంది కదా. కానీ మన ఛానల్ ఆధ్వర్యంలో మనం తీసుకున్న సంకల్పం ప్రకారం కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలతోనే మీ పేర్లు గోత్రనామాలతో ఈ మహామృత్యుంజయ హోమం జరపబడుతుంది. నేను దగ్గరుండి, మనం ఎవరికూ అప్పగించట్లేదని మన ఛానల్ ఆధ్వర్యంలో నేను దగ్గరుండి మీ పేర్లు గోత్రనామాలపైన ఈ పూజ జరిపించి పూజకు సంబంధించిన వీడియో మొత్తం కూడా నేను మీకు వాట్సాప్లోనే లింక్ షేర్ చేస్తాను, మీరు చూడొచ్చు. ఓకేనా? చాలా చాలా అంటే చాలా తక్కువ అండి. తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి ఏమొస్తుంది ఒక్కరోజు ఖర్చే. కానీ నిజంగా ప్రతి ఒక్కరికి, నాతో సహా కూడా, నాకు కూడా చిన్నతనం నుంచి మహామృత్యుంజయ హోమం జరిపించుకోవాలని ఆశ ఉండేది. అప్పట్లో ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అలా ఉండేటివి కదా, అందుకే నాలాగా ఒక ఇబ్బంది పడే వాళ్ళు ఉండకూడదు అనేసి ఈ నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. చాలామందికి అండి, కావాలంటే మీ ఇంట్లో వాళ్ళని అడగండి, చాలామందికి ఈ మహామృత్యుంజయ హోమం జరిపించుకోవాలని ఉంటారు. కానీ ఫైనాన్షియల్గా ప్రాబ్లమ్స్ ఉండడం వల్ల లక్ష లక్షలు ఖర్చు పెట్టాలంటే పెట్టలేం కాబట్టి ఆలోచించుకుంటూ కూర్చుంటూ ఉంటారు. ఒకసారి ఆలోచించండి, కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిదితోనే. ఇక ఈ మహామృత్యుంజయ హోమం జరిపించుకోవడం వల్ల ఏవైనా ఆకస్మిక ప్రమాదాల నుంచి మనం బయటపడవచ్చు. నాకు ఏమీ ఆరోగ్య సమస్యలు లేవు కదా అని కొంతమంది అనుకుంటూ ఉంటారు. కానీ చెప్తున్నా కదా, ఇకపైన ఎలాంటి ప్రమాదాలు, ఎలాంటి ఆరోగ్య సమస్యలు రాకుండా జరిపించుకునేది ఈ మహామృత్యుంజయ హోమం. ఈ ఈ హోమానికి అద్భుతమైనటువంటి చరిత్ర ఉందండి. మన పురాణాల్లో కూడా చెప్పబడింది ఈ మహామృత్యుంజయ హోమం గురించి. ఇక మీరు ఈ హోమంలో పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకోవాలంటే మీరు కాల్ చేయవలసిన phone number seven nine eight one nine six one six four three, seven nine eight one nine six one six four three. ఈ నెంబర్ కాల్ చేసి లేదా వాట్సాప్లో మెసేజ్ చేసి మీ పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకోవచ్చు. అలాగే మరో విషయం ఏంటంటే, ఈ హోమం జరిపించుకున్న వాళ్లకు నాలుగు రుద్రాక్షలు, పంచముఖి రుద్రాక్షలు, విభూతి ప్రసాదం పంపబడుతుంది. చాలా తక్కువ సమయం ఉందండి. మనకు ఈ హోమానికి సరిపడమైన డబ్బులు రాగానే మనము ఇక పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకోవడం ఆపేస్తాము. అందుకే వీలైనంత తొందరగా మీ పేర్లు గోత్రనామాలను నమోదు చేసుకోండి. మీరు ఏ సమయంలో చూస్తున్నా మీరు కాల్ కానీ మెసేజ్ కానీ రూపంలో కానీ పంపి మీ పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకోవచ్చు.
అనారోగ్యంతో బాధపడే వారికి ఈ మహామృత్యుంజయ హోమం జరిపించడం వల్ల ఆ సమస్యలు తగ్గుముఖం పెడతాయని యజుర్వేదం మరియు ఋగ్వేదంలో కూడా ప్రస్తావించబడింది. అలాగే ఆరోగ్య సమస్యలు, కఠినమైన సమస్యలు, సంసార అభివృద్ధి, సంతాన అభివృద్ధి, వృత్తి, వ్యాపార, ఉద్యోగ, ఆర్థిక పరంగా, వివాహం పరంగా కూడా మంచి ఫలితాలను అయితే ఇస్తుందండి.
ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.